ప్రజలకు మరింత ఆహ్లాదకరమైన వాతావరణం అందించేందుకు రానున్న రోజుల్లో ఒంగోలు పట్టణాన్ని మరింత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని వైసీపీ యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి సతీమణి శ్రీకావ్య అన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నగరంలోని మామిడిపాలెం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వాకర్స్తో నడుస్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ బాలినేని శ్రీకావ్య ప్రచారం చేపట్టారు. పలువురు వాకర్స్ సభ్యులు వారి సమస్యలను శ్రీకావ్య దృష్టికి తీసుకొచ్చారు. ట్రాక్పై వాకర్స్కు సౌండ్ మ్యూజిక్తో పాటు చిల్డ్రన్స్ పార్క్ ఏర్పాటు చేయాలని కోరారు. అనంతరం వ్యాయామశాలను పరిశీలించారు. అక్కడ స్కేటింగ్ చేస్తూ కనిపించిన చిన్నారులతో ముచ్చటించారు. 2.60 కోట్ల రూపాయల వ్యయంతో మామిడిపాలెం చెరువు కట్టతో పాటు ట్రాక్ను ఆధునీకరణ చేయడం జరిగిందని శ్రీకావ్య అన్నారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ తాడి కృష్ణలత, తోటపల్లి సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా వాసన్నకి మనందరం నిలబడదామా? మన వాటికి వచ్చారు మన వైపు కాకుండా అంటున్నారు.
తప్పకుండా సపోర్ట్ చేయండి అన్నారు. ఒంగోలులో ఇలాంటి అంటే ఒక ప్లేస్ హైదరాబాద్ లేకపోతే వైజాగ్ లాంటి ప్లేసెస్లో పెద్ద పెద్ద వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయి. కానీ ఒంగోలు లాంటి ప్లేస్లో ఒక వాటర్ సరౌండింగ్స్ చుట్టూ ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పక్కన ఒక వాకింగ్ ట్రాక్ అండ్ పర్టికులర్లీ ఒక జిమ్ అండ్ పిల్లలకి ఇక్కడ ఒక ప్లే అంటే స్పోర్ట్స్ ఏరియా లాగా క్రియేట్ చేయడం అనేది చాలా మంచి విషయం. డెవలప్మెంట్ చేయలేదు అని అంటున్నారు. డెవలప్మెంట్ అంటే ఇదే అని ఆల్రెడీ ఇంత ముందు కూడా చెప్పాను. ఇది ఒక పెద్ద డెవలప్మెంట్ మా మామయ్య చేసిన దాంట్లో. దీన్ని రేపు ఫ్యూచర్లో కూడా ఒక అంటే పార్క్ డెవలప్మెంట్ కింద ఇంకా బాగా చేయాలనుకుంటున్నాం. దీనికి వాటర్ మ్యూజిక్ ఫౌంటైన్ కానీ లేకపోతే పక్కన చిల్డ్రన్ పార్క్ కానీ అంతా బాగా డెవలప్ చేయాలనుకుంటున్నాం. అందరూ గమనించండి, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇది
మా కావ్యమ్మ గారు ఈరోజు మార్నింగే వచ్చి వాకర్స్ అందరినీ కూడా చిరునవ్వుతో పలకరిస్తూ వాళ్ళందరికీ కూడా ఈ చెరువు కట్ట బిఫోర్ 2019 ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది, నాడు నేడు కార్యక్రమంలో స్కూల్స్ ఎలా అయితే డెవలప్ చేశారో దానికి ఫుల్ క్వైట్ ఆపోజిట్గా 45 లక్షల రూపాయలు వాకింగ్ ట్రాక్కు మాత్రమే కేటాయించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పునరుద్ధరణగా 2,72,00,000 దీనికి కేవలం ఒక వాకింగ్ ట్రాకే కాదండి, ఆ డ్రిప్ ఇరిగేషన్కి కానివ్వండి, చుట్టూ సోలార్ లైటింగ్కి కానివ్వండి, చెరువు లోపలికి ఎవరు నడిచేటప్పుడు పడకుండా సెక్యూరిటీ పర్పస్ మీద ఫెన్సింగ్కి కానివ్వండి, మరి అట్లానే సూపర్ ప్లాంటేషన్ ఒకటి, అట్లాగే జిమ్ ఒకటి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒంగోలు ప్రజానికం కానివ్వండి, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా balineni srinivas reddy గారు మేమందరం వాసన్న అని పిలుచుకునే మా వాసన్నని మించి ఎవరన్నా అభివృద్ధి కానీ లేదా ఒక మనిషికి సహాయం కానీ చేయగలుగుతారా అంటే చెయ్యలేరు అని చెప్పడానికి తార్కాణం ఎంతోమంది ప్రజలు సహాయం పొందిన వాళ్ళు. రెండోది ఈ ఎస్ఎస్ ట్యాంక్ అభివృద్ధి ఒకటి. ఎందుకంటే శాశ్వతంగా అభివృద్ధి చేసిన పథకాల్లో రిమ్స్ ఒకటి, ఉలిసి చెక్ డ్యామ్ ఒకటి, అట్లానే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఒకటి. ఎట్లా అయితే మేము సగర్వంగా చెప్పుకుంటున్నామో ఈ ఎస్ఎస్ ట్యాంక్ కూడా మా వాసన్న హయాంలో కార్పొరేటర్గా మాకు అవకాశం ఇచ్చి మేము మా హయాంలో మేము చేసాము అని చెప్పి తలెత్తుకొని గర్వించే విధంగా ఇప్పుడు చెరువు కట్ట వాకర్స్ అందరూ కూడా మమ్మల్ని ఎంతో అభినందిస్తున్నారు. ఇంకా నెక్స్ట్ మా 2024 వాసన్న గెలుపు అనంతరం ఇప్పుడే అడుగున్నారు వాళ్ళందరూ కూడా మ్యూజిక్ ఫౌంటైన్ ఒకటి, చిల్డ్రన్స్ పార్క్ ఒకటి. ఈ 32వ డివిజను స్టార్టింగ్ ఏదైతే డెవలప్మెంట్ కార్యక్రమం ఉంటుందో 2024 తొలి సంతకం వాసన్న చేత ఆ మ్యూజిక్ ఫౌంటైన్, చిల్డ్రన్స్ పార్క్కి పెట్టిస్తామని చెప్పి వాకర్స్కి కూడా మేము ప్రమాణం చేస్తున్నాము. రానున్న రోజుల్లో ఇంతకన్నా మంచి అభివృద్ధికి తోడ్పడాలని, పాటుపడాలని అందరూ కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మే 13వ తేదీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మన వాసన్నని అట్లానే ఎంపీ చెవిరెడ్డి గారిని గెలిపించి అఖండ మెజారిటీతో గెలిపించి జగనన్నకి గిఫ్ట్గా ఇవ్వాలని ఒంగోలు ప్రజానికానికి కోరుకుంటున్నాం.